నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ట్రాఫిక్ పోలీసుల వినూత్న కార్యక్రమం శ్రీకారం నిర్మాణంలో తల్లిపాల వారోత్సవం. ఓసీపీ ఫైవ్లో సిఐటి నేతలు. ఇక్కడ బీజేపీ స్టేట్ చీఫ్ వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
జిల్లాల పర్యటనలో భాగంగా ఎన్టీపీసీలను గ్రాండ్ హోటల్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర అధ్యక్షునిగా పదవి బాధ్యతలు చేపట్టి మొట్టమొదటిసారిగా రామగుండం ప్రాంతానికి చేసిన అధ్యక్షునికి రామగుండం పార్టీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పూర్ణ కుంభ స్వాగతం పలికారు. సింగరేణి కార్మికుల గుర్తుగా కందుల సంధ్యారాణి బీఎంఎస్ నాయకుల ఆధ్వర్యంలో తట్ట చెమ్మస్ను బహుకరించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడారు. ఈ సందర్భంలో పలు కుల సంఘాలు, పార్టీ నాయకులు ఆయనను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు కర్రె సంజీవరావు, మాజీ ఎంపీ బోర్లగుండ వెంకటేష్, నాయకులు గోమాస శ్రీనివాస్, చందుపట్ట సునీల్ రెడ్డి, బల్మూరి వనిత, మెరుగు హనుమంతుగౌడ్, నల్ల మనోహర్ రెడ్డి, చల్లా నారాయణ రెడ్డి, ఖ్యాతం వెంకటరమణ, గాండ్ల ధర్మపురి, తోట కుమారస్వామి, పిడుగు కృష్ణ తదితరులు ఉన్నారు.
ఆప్నోతి ఆప్నోతి వై దేవతా శృణ్వం సుకృతం శృణ్వం శుద్ధం వై దేవతా. ఓం గురుదేవా విద్మహే పరబ్రహ్మణే ధీమహి తన్నో గురు ప్రచోదయాత్.
ఇంద్రయే ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతే. విజయీ భవ విజయీ భవ విజయీ భవ. శుభం.
ఓం హరి ఓం. ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్య ప్రాణా వా పశువాన్నో జ్యోతిగుష్టామో భోజాభో జ్యోతిగుష్టామోస్తు జ్యోతిగుష్టామో.
भारत माता की, भारत माता की जय। సింగరేణి.
మన భారతదేశంలో, మన సమాజంలో అనేకమైనటువంటి ఒక వృత్తులు ఉన్నాయి. దాని ఆధారంగానే మనం ఈరోజు మన ఒక వృత్తిని మనం కాపాడుకునే ప్రయత్నం కూడా చేస్తుంటాం. మనం ఎంత చదువుకున్నా, ఎంత పెద్ద గొప్పగా ఉన్నా కూడా ఆ వృత్తిని మనము కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ముఖ్యంగా చేనేత కానీ, అదేవిధంగా స్వర్ణకారులు కానీ, బహుశా ప్రపంచంలో ఎక్కడ కూడా వాళ్ళందరూ మిషన్లతో తయారు చేస్తారు. కానీ మనం కేవలం చేతులతో తయారు చేసేటువంటి కళ మన భారతదేశంలో ఉంది, కానీ ఎక్కడ కూడా ప్రపంచం లేదు. అందుకనే అటువంటి కళల్ని మనం, అటువంటి ఒక విద్యని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కులాల ఏవైతే ఉంటాయో కులాల విభజన అది సమాజంలో కొంతవరకు మనం ఒప్పుకోకపోవచ్చు, కానీ ఏ కులాల వృత్తులు ఏవైతే ఉన్నాయో దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది అని కూడా నేను భావిస్తాను. ప్రతి ఒక్కరిది, ఒక కులందే కాదు, అందరూ కూడా దాన్ని కాపాడాలి. కులాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది, ఆ వృత్తులు కాపాడాల్సిన అవసరం ఉండదు. దానికి ప్రభుత్వం ముందుకు రావాలి. మన దురదృష్టం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం గతంలో కేసీఆర్ గారు ఈ కులాలన్నీ గురించి మాట్లాడాడు. అన్ని మాట్లాడి ఈరోజు దాని పరిస్థితి మనం చూస్తాను. గొర్రెల విషయంలో వెయ్యి కోట్ల స్కామ్ అయింది దాంట్లో. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు, మరి ఈ పార్టీ ఏం చేస్తుంది, కే కాంగ్రెస్ పార్టీ ఆ వెయ్యి ఈసారి కోర్టు కేసు డిస్ప్యూట్ అని అంటారు. ఇట్లా చాలా మందికి బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. భారతీయ జనతా పార్టీ ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోదీ గారు అసలైనటువంటి ఒక బీసీ ఒక సంక్షేమం కోసం, అసలైనటువంటి ఒక ఈ కులాల ఒక వృత్తుల్ని కాపాడటం కోసం ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇన్సూరెన్స్ స్కీమ్స్, మీకు తెలియదు, ఫస్ట్ టైం ఆ ఇన్సూరెన్స్ అన్ని కూడా అందరూ కూడా వాడుకోవాలి మీరు. బహుశా రాష్ట్ర ప్రభుత్వం మనకు చెప్పట్లే ఏమేమి స్కీమ్స్ ఉన్నాయని. దీని తర్వాత మన కార్యకర్తలు చెప్తాను. దీని మీద మీరు అవగాహన తెచ్చుకొని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ స్కీమ్స్ మీరు తెలియదు. విశ్వకర్మ.
రామగుండం ఐసిడిఎస్ సిడిపిఓ అలేఖ్య పటేల్ ఆధ్వర్యంలో రామగుండం సెక్టార్ మరియు లయన్స్ క్లబ్ శ్రీకారం సహకారంతో ఎల్బీ నగర్ టూ సెంటర్ పరిధిలోని L B Nagar one, Kakatiya Nagar two, Kalyan Nagar two, Tirumal Nagar four, Ramesh Nagar three anganwadi కేంద్రాల్లోని లబ్ధిదారులకు తల్లి పాల వారోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అలేఖ్య పటేల్ మాట్లాడుతూ తల్లిపాల ప్రాముఖ్యత గురించి కాబోయే తల్లులకు వివరించారు. శ్రీమంతాలు అన్నప్రాసన చేశారు. ఈ కార్యక్రమంలో రామ్ మందిర్ సూపర్వైజర్ ముత్యం జమున, రామగుండం లయన్స్ క్లబ్ శ్రీకారం అధ్యక్షురాలు పోగుల బక్కుల కూడా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సెక్రటరీ ఆడెపూష, ఇతర బాధ్యులు K Manjula, Usharani, A Sunitha, G Vijaya, anganwadi టీచర్లు ఎస్ జయసుధ, శారద, భాగ్యలక్ష్మి, పావని, వాణి, మల్లీశ్వరి, పద్మ తదితరులు ఉన్నారు.
తల్లి పాలు మనము ఇవ్వడం అనేది దాదాపుగా తగ్గిపోతుంది. ఎవరైనా కూడా ఇప్పుడు రోజులు మారుతున్న కొద్దీ మనం తల్లిపాల ప్రాముఖ్యత అనేది మన నానమ్మలు అమ్మమ్మలు ఇచ్చినట్టుగా ఇప్పుడు ఎవరము ఇవ్వట్లేదు అని చెప్పని రిపోర్ట్స్ చెప్తున్నాయి. నిజమేనా? మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? మనము నేను గాని మీరు గాని తాగినట్టు ఇప్పుడు పిల్లలకి మనం ఇస్తున్నామా? ఇవ్వాలి. దాని గురించే ఇది ప్రాముఖ్యత. భారతదేశంలో మన మహిళలమై ఉండి దీన్ని ఒక వారోత్సవంగా జరుపుకోవడం అనేది దురదృష్టమా లేకపోతే అదృష్టమా అనేది మనం పక్కకు పెట్టేస్తే తల్లి పాలు అనేది ఖచ్చితంగా మనం పిల్లలకు పట్టించాలి. ఫస్ట్ వన్ అవర్ లో ఫస్ట్ పాయింట్ ఇందులో ఒక్క మీరు గర్భిణీ స్త్రీలు కాబట్టి మీరు ఒక త్రీ పాయింట్స్ చెప్తా, అవి మాత్రమే గుర్తు పెట్టుకొని చేసుకుందాం, ఓకేనా? మీరు ప్రెగ్నెన్సీ కదా, మీరు డెలివరీకి వెళ్ళేటప్పుడు కానీ ఎవరిని తీసుకెళ్తారా, మరి అత్తని తీసుకెళ్తారా అమ్మని తీసుకెళ్తారా, వాళ్ళకు ముందే చెప్పండి. ఐదర్ సి సెక్షన్ అయినా ఆర్ నార్మల్ డెలివరీ అయినా, ఈ రెండిట్లో ఏదైనప్పటికీ కూడా గంటలోపు నా బిడ్డను నాకు తీసు నా దగ్గరికి తీసుకొచ్చి నా పాలు పట్టించండి అమ్మా అని చెప్పండి. ఎందుకు అని అంటే గంటలోపు వచ్చే వాటిని ముర్రు పాలు అంటారు. కొన్ని రోజుల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం అవేర్నెస్ తక్కువ ఉండేటప్పటికి ఏమైంది, మన అప్పుడు తాగినప్పుడు కానీ ఇవి జిగురు జిగురు వస్తాయి, ఎల్లో వస్తాయి, ఇది దేవుడు పాలు అని పిండిచ్చి పక్కకు పడేస్తారు. కానీ అట్లా కాదు, ఇది ఏదైతుందో ఈ ముర్రు పాలు అనేది మనం బిడ్డకు పట్టిస్తే ఈ బిడ్డ జీవితాంతము కూడా అవి ఒక వ్యాక్సినేషన్ కన్నా ఎక్కువ పనిచేస్తాయి. మనం ఫస్ట్ వ్యాక్సినేషన్ టైప్ అన్నమాట. ఫస్ట్ వ్యాక్సినేషన్ మనం బేబీ డాక్టర్స్ పెడియాట్రిషియన్స్ దగ్గరికి తీసుకెళ్లే కన్నా ముందు తల్లి దగ్గరికి తీసుకొచ్చి మనం ఈ ముర్రు పాలు పట్టించాలి. దీని ద్వారానే ఫస్ట్ మనకు అన్ని తొమ్మిది నెలలు మనం కడుపులో ఉంటారు, వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రావు, ఏమీ రావు, ప్రొటెక్షన్ లా బతుకుతారు.
ఫస్ట్ బేబీ బయటికి రాగానే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి ముర్రు పాలు అనేవి మనము ఇవ్వాలి. కొలెస్ట్రాల్ ఉంటుంది అందులో, ప్రోటీన్ కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి హార్మోన్స్ అనేవి కూడా అక్కడ అటాచ్ అయ్యి మనకు డెవలప్ అవుతాయి కాబట్టి ముర్రు పాలు ఖచ్చితంగా పట్టాలి. ఇది ఫస్ట్.
సింగరేణిలో లాభాలు చెప్పడానికి ఆలస్యం ఎందుకని Singareni collieries employees union C I T U రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి ప్రశ్నించారు. ఈరోజు గోదావరిఖని ఓసీపీ ఫైవ్ కార్మికులు కలిసేందుకు వెళ్లిన సందర్భంగా తుమ్మల రాజారెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు తోట నరహరరావు, ఆరేపల్లి రాజమౌళి, ఎస్కే గౌస్, ఈద వెంకటేశ్వర్లు, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ప్రభుత్వం యాజమాన్యం వెంటనే లాభాల వాటా ప్రకటించాలి. కోల్ ఇండియా అంత పెద్ద సంస్థ ప్రకటించింది లాభాలు ఎంత వస్తున్నాయో. సింగరేణి గత మూడు నెలల కిందనే కంపెనీ సంబంధించిన లెక్కలన్నీ చేసుకుంది. కానీ సింగరేణికి సంబంధించిన కార్మికులకు అలా వాటా ఇచ్చే సందర్భం వచ్చే వరకు అసలు వా లాభాల వాటాను ప్రకటించట్లేదు. మనం అంటున్నాం వాస్తవ లాభాలు ప్రకటించి ముప్పై ఐదు శాతం ఇవ్వాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కార్మికుల అవసరాలు కూడా ఇప్పుడే స్కూల్లో పిల్లలు అవన్నీ ఉంటాయి కాబట్టి వెంటనే తీర్చడం కోసం యాజమాన్యం ముందుకు రావాలని కోరుతున్నాం అన్ని కార్మిక సంఘాలు కూడా. రెండోది ఏంటంటే గతంలోనే కాకి లెక్కలు చెప్పేసి అందులో సగం మాయం చేసి కార్మికులకు ముప్పై ఐదు శాతం ముప్పై నాలుగు శాతం ప్రకటించి మోసం చేసిండ్రు. పోనీ ఆ తీసిన డబ్బుల పక్కకు తీసిన డబ్బుల లెక్కేందో కూడా యాజమాన్యం ఇంతవరకు ప్రకటించాలి. ఆ డబ్బులు ఏం చేసిండ్రు? మనం అంటున్నాం చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ కానీ డైరెక్టర్ కానీ డైరెక్టర్లందరినీ కూడా మీరు పక్కకు పెట్టిన డబ్బులన్నీ ఏం చేసిండ్రో చెప్పండి. కార్మికుల సంక్షేమం చూడరు, కార్మికుల క్వార్టర్లు చూడరు, కార్మికుల రోడ్లు మంచులు ఏవి చూడరు. మరి డబ్బులన్నీ కాకెత్తుకపోతుందా యాజమాన్యం చెప్పాలి. అందుకనే ఇంకా కాలయాపన చేయకుండా ప్రభుత్వం కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాలి. పదమూడు తారీఖు ఏదో అసెంబ్లీ అంటున్నారు. రేవంత్ రెడ్డి గారికి కూడా సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే అసెంబ్లీలో సింగరేణి లాభాలు ప్రకటించాలని చెప్పి కోరుతూ, అట్లే వచ్చిన తర్వాత మళ్ళీ దసరా దీపావళి అని కాకుండా వెంటనే కంపెనీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి కార్మికుల వాటా ముప్పై శాతం వెంటనే కార్మికులందరికీ ఏ కాలయాపన చేయకుండా చెల్లించాలని చెప్పి సిఐటియుగా యాజమాన్య ప్రభుత్వాన్ని గుర్తింపు సంఘాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ట్రాఫిక్ పోలీసులంటే ఎప్పుడు జరిమానాలు వేసుడే కాదు, అప్పుడప్పుడు గిఫ్ట్లు కూడా ఇస్తామని గోదావరిఖని ట్రాఫిక్ పోలీసులు వినూత్న తరాలో కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ రోజు గోదావరిఖని ట్రాఫిక్ పోలీసులు వెరైటీగా హెల్మెట్ ధరించి వాహనాలు నడుపుతున్న మహిళలకు చీరను గిఫ్ట్గా ఇచ్చారు. షబాష్ అనిపించుకున్నారు. ఈ సందర్భంగా రామగుండం ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ అతివేగంతో తమ విలువైన ప్రాణాలను కోల్పోయే పరిస్థితులు తెచ్చుకోవద్దని, ప్రతి టూ వీలర్ వాహనదారులు హెల్మెట్, ఫోర్ వీలర్ వాహనదారులు సీట్ బెల్ట్ ధరించాలని కోరారు. రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని రాజీవ్ రహదారి టీ జంక్షన్ వద్ద ఈరోజు ఏర్పాటు చేసిన ట్రాఫిక్ అవగాహన కార్యక్రమంలో హెల్మెట్ ధరించి వాహనాలు నడుపుతున్న మహిళలను గుర్తించి వారికి శ్రీ భువనేశ్వరి సిల్క్స్ వారి సౌజన్యంతో చీరలను అందజేశారు. ఈ కార్యక్రమంలో Ramagundam traffic inspector Rajeswararao, S I Harisekhar, head constable Srinivas, Venkataswamy తదితరులు ఉన్నారు.
తర్వాత మీకు మీకు డ్రైవింగ్ లైసెన్స్ అది అంతా ఉంది కదా? ఉండాలి. Very good, very good. దయచేసి మైనర్లకు వాహనాలు ఇవ్వకండి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలను నడపకండి. అలాగే రోడ్డు ప్రమాదాలు ప్రతిరోజు వాహనాల సంఖ్య పెరుగుతున్నందున అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు కూడా పెరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ సీట్ బెల్ట్ పెట్టుకోండి, అలాగే హెల్మెట్ ధరించండి, వాహనాలను పరిమిత వేగంతో నడపండి. ముఖ్యంగా రామగుండం పరి పరిధిలో రామగుండం కమిషనరేట్ పరిధిలో మా సిపి గారి ఆదేశాల మేరకు మేము రోడ్డు ప్రమాదాలను తగ్గించే అనేక రకాల చర్యలు తీసుకుంటున్నాము. ఫైన్లతో పాటు వాహనదారులలో చైతన్యం కలిగించడానికి ఈరోజు స్థానిక భువనేశ్వరి క్లాత్ స్టోర్ వారి యొక్క సహకారంతో ఒక పది చీరల్ని వాళ్ళని అడగడం జరిగింది. అడిగిన వెంటనే వారు స్పందించి ఇచ్చినందుకు కృతజ్ఞతలు. అట్టి చీరల్ని ఆఫీస్కి వెళ్తున్న మహిళలు లేదా తమ పిల్లల్ని స్కూల్లో కాలేజీలో డ్రాప్ చేసేందుకు వెళ్తున్న మహిళల్ని ఒక ఈరోజు పది మందిని గుర్తించి వారికి ఎంకరేజ్మెంట్లో భాగంగా ఆ చీరలను పంచడం జరిగింది. దయచేసి మిగతా వారందరూ కూడా అదేవిధంగా హెల్మెట్లు, సీట్ బెల్ట్లు ధరించి పరిమిత వేగంతో రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రయాణించి రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా తెలియజేసేది ఏందనగా మా ట్రాఫిక్ పోలీసుల తరఫున మీ అందరి యొక్క వాహనాలను, తర్వాత మీరు ఒకవేళ ట్రిపుల్ రైడింగ్ పోయినా హెల్మెట్ లేకుండా పోయినా కూడా వాటిని గుర్తించేందుకు ఆటోమేటిక్ క్యాప్చర్ కెమెరాస్ అమర్చడం జరిగింది. అలాగే పెద్ద వాహనదారులు, తర్వాత కార్లు, ఇతర ఫోర్ వీలర్స్ వారికి తెలియజేసేది ఏమనగా ముఖ్యంగా మీ యొక్క వాహనాలను అధిక స్పీడ్లో కనుక పోనిచ్చినట్టయితే ఫైన్లు పడే అవకాశం ఉంటుంది. రామగుండం కమిషనరేట్ పరిధిలో మంచిర్యాలలో ఒక స్పీడ్ గన్, గోదావరిఖని ప్రాంతంలో ఒక స్పీడ్ గన్, అలాగే పెద్దపల్లి ఏరియాలో ఒక స్పీడ్ గన్ అమర్చడం జరిగింది. మీ వాహనాల వేగాన్ని నిరంతరం మేము స్పీడ్ గన్ ద్వారా గుర్తించి ఫైన్లు వేయడం జరుగుతుంది. కాబట్టి అతివేగమే రోడ్ల ప్రమాదాలు జరగడానికి ఎక్కువ అవకాశం ఉన్నందున మీరు పరిమిత వేగంతో వెళ్ళి ఫైన్లను తప్పించుకోండి. అలాగే రోడ్డు ప్రమాదాలను కూడా తప్పించండి. రోడ్డు ప్రమాదాలు అనేక కుటుంబాల్లో విషాదాన్ని నింపుతున్నాయి. దయచేసి అలాంటి విషాదం మీ కుటుంబానికి చేరకుండా ఉండాలి అని అంటే మీరు తీసుకునే ముందు జాగ్రత్త ఒక కారణం. దయచేసి మా యొక్క సలహాలను పట్టించుకోండి. మీ యొక్క వాహనం, మీ యొక్క వాహన వేగాన్ని మేము నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ పర్యవేక్షిస్తూనే ఉంటాం. కాబట్టి దయచేసి మా సూచనలు పట్టించుకోండి, పరిమిత వేగంతో ప్రయాణించండి, రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడండి. మంచి సొసైటీ కోసం మీరు మాతో సహకరించండి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.